హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి అన్నప్రసాద వితరణ 59వ రోజుకు చేరుకుంది. ట్రస్ట్ చైర్మన్ చందా అరుణ శ్రీనివాస్ పెళ్లి రోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నప్రసాద వితరణ చేశారు. మీ అన్నప్రసాద వితరణకు విశేష స్పందన రావడం బాగుందని ట్రస్ట్ చైర్మన్ చందా శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆర్యవైశ్య ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ దవాఖానా ఆవరణంలో కూడా ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇప్పటికీ 4 నెలల 30 రోజులు, 4 నెలల 25 రోజులు కావడం జరిగింది. దాదాపుగా 170 మంది సభ్యులు చేరడం జరిగింది. ఈ సభ్యత్వ కార్యక్రమం లోపల ఆర్యవైశ్యులు మాత్రమే చేయడం జరుగుతుంది. నాకు తెలిసిన కాడికి తెలంగాణ లోపలనే ప్రభుత్వ దవాఖాన లోపల ఆర్యవైశ్య బాపతి కార్యక్రమం జరగడం మా హుస్నాబాద్ లోపల జరగడం మాకు చాలా సంతోషకమైంది. ఈ కార్యక్రమానికి మా వైశ్య సోదరులు కంకణం కట్టుకొని ఈ కార్యక్రమంలో దిగ్విజయం కావడానికి అందరూ సహాయ సహకారాలు చేస్తున్నారు. వారి బంధువులను మిత్రులను కూడా చేయడానికి కూడా సహకారం చేస్తున్నారు. ఈ అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మున్ముందు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా 365 రోజులు కావడానికి కోసం మేము ఒక సంకల్పం పెట్టుకున్నాం. దానికి మా వైశ్య సోదరులు కూడా అందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారే ప్రారంభించడం జరిగింది. వారి కోరిక మేరకు కూడా దీన్ని 365 రోజులు జీవితాంతం కూడా దీన్ని నడిపించడానికోసం వారి సహకారం కూడా మాకు ఉండాలని కోరుకుంటూ ఈ అన్న ప్రసాద కార్యక్రమానికి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడానికి సహకరించిన సూపరింటెండెంట్ గారికి మరి వాళ్ళ సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్టి కార్యక్రమానికి విజయవంతం చేయడానికి కోసము ప్రతి ఒక్క వైశ్యుడు పోతే ప్రతి ఇక్కడ ఉన్న పౌరులు కూడా మాకు సహకారాలు చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది 365 రోజులు కావడానికి కోసం కూడా తమ వంతు ఎవరికి తోచిన విధంగా వారు సహకారం చేసినట్టే ఇటు కార్యక్రమాన్ని 365 రోజులు నడపడానికి మేము అందరం కృషి చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
ప్రసాద సేవ సమితి ట్రస్టు సభ్యుడు చందా శ్రీనివాస్ గారికి ఇవాళ పెళ్లి రోజు కావున వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు స్వీటు, పండ్లు అన్ని పంపిణీ దవాఖానా ఏరియాలో పంపిణీ చేసినారు. 100 సంవత్సరాల వరకు పెళ్లి రోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
అన్నప్రసాద వితరణ ట్రస్ట్ అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ గారి పెళ్లి రోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన దాతలందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ వారికి ఆరోగ్యం సహకరించి వారు ఇలాంటి సేవలు ఇంకా ముందు ముందు బాగా చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను.